ಬಂದಳ್ ನೋಡೆ ಮಂದಿರದೊಳು ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಂದಳು ನೋಡೆ, ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಂದಳು ನೋಡೆ, ಬಂದಳ್ ನೋಡೆ ಬಂದಳ್ ನೋಡೆ ಮಂದಿರದೊಳು, ಬಂದಳ್ ನೋಡೆ ಬಂದಳ್ ನೋಡೆ ಮಂದಿರದೊಳು.
ఇంకా అమ్మ ప్రసాదాలు తీసుకోవాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అంటే గురువు గారు చెప్తాను, ఇంకా రమ్మా. నారాయణమూర్తి గారు ఇంకెవరైనా ఉన్నారా మన వెనక్కి కానీ? అమ్మా సులోచన గారు మీరు తీసుకున్నారా? మీరు విశ్వం గారు మీరు తీసుకున్నారా? మీరు తీసుకున్నారమ్మా?
పోసినారు. వైకుంఠ చక్కనేనా రత్నాలు స్థాపించినారు.
కానీ ఈ పుణ్య దంపతులు వారి కుమారునికి రాత్రి పెళ్ళయిందమ్మా. ఆ పెళ్ళైన సందర్భంగా చక్కగా ఈ వెంకటేశ్వర గానామృత కళ్యాణము జరిపించదలుచుకున్నారు తల్లి. వారి ఏడుకొండల వారి ఆశీస్సుల కోసము కూడా పెట్టు, కూడా పెట్టు, ఇద్దరిని పట్టు, ఇద్దరు పట్టుకొని
ఇలా పట్టుకోండి, ఎలా పట్టుకోండి, చూడండి.
ఏడుకొండలకి చూస్తూ ఉన్నవారికి, చేస్తూ ఉన్నవారికి, వింటూ ఉన్నవారికి, ఇలాంటి కార్యక్రమాలు చేసుకోండి అని ప్రోత్సహించి చెప్పిన వారందరికీ కూడా సర్వేశ్వరుడు సర్వదా కాపాడుతూ శుభాశీస్సులు మంగళాశాసనములు అందజేయుగాక.
తథాస్తు తథాస్తు తథాస్తు.
మేము శేషాచలం నుంచి వచ్చామండి. ఒకలా మాతను, నాకు శ్రీనివాసుడు అనే పేరు కలిగిన బిడ్డ కలడు. చక్కని అందం గలవాడు, శాంత స్వరూపుడు, ఆనంద స్వరూపుడు. ఉద్యానవనంలో మీ పద్మావతిని చూసి పెళ్లి అడగదలిచి పెళ్లి మాటలు మాట్లాడమని మమ్మల్ని పంపించారండి. మీ సమ్మతిని తెలియజేయండి. మానవ మాత్రం మటు కానే కాదమ్మా, దైవాంశకు చెందినవాడు. అరమరి లేకుండా ఒప్పుకుంటే మీరు మేము దండం పెడతాం. మీ పద్మావతిని మా శ్రీనివాసునికి ఇచ్చి కళ్యాణం చేయడానికి మీకు సమ్మతమేనా?
ఏమండి, మీ పద్మావతికి మా శ్రీనివాసుడికి ఇచ్చి కళ్యాణం చేయడానికి మీకు సమ్మతమేనా? ఎలాగో మేము చెప్పిన మాటలు నమ్మి ఇస్తారా? ఏమైనా సందేహాలుంటే తీర్చుకొని ఇచ్చుకున్నారనుకోండి, ఇంకా ఎంతో ఆనందంగా ఉంటుంది కదా.
అమ్మ చూడండి అమ్మ, మీరు సమ్మతమైన అనగానే పాపం,
ఏమి లేవు సందేహాలు, ఏం లేవా?
మీరు సమ్మతమైన అనగానే వెంటనే సమ్మతం అనేసారు పాపం. ఆయన చూడండి అమ్మ, ఎంతటి అమాయకులు పేరాల వాస్తవ్యులు.
వాళ్ళ అమ్మాయికి కాదమ్మా, చక్కగా ఆధ్యాత్మికంగా ఉన్నారు.
అమ్మా అదే తల్లి, మీ ఆధ్యాత్మికంగా ఉంటూ మీరు అడగగానే వెంటనే సమ్మతం అనేసారంటే పాప అమాయకులకు సమానమే కదా తల్లి. వారి తరపున నేను మాట్లాడడానికి వచ్చానమ్మా.
అలాగే
ఏమండి, పూజ చేసే పుణ్య దంపతులు ఒకసారి ఇటు వినండి, మీ తరపున మాట్లాడడానికి నేను వచ్చానండి.
వారికైనా
ఇప్పుడు మా శ్రీనివాసుడు ఉన్నాడు, మీ పద్మావతి దేవిని ఇచ్చేస్తారా అనగానే మనం వెంటనే ఇవ్వలేం కదా. నిన్నే కదమ్మా పెళ్లి చేసుకున్నారు, ఆడపిల్లని ఇవ్వడానికి మిమ్మల్ని ఎన్నో అడిగి ఉంటారు కదా తల్లి. అలాగే మనం కూడా మన ఆడపిల్లని ఇవ్వడానికి మనకి కొన్ని ధర్మ సందేహాలు ఉన్నాయంట, మనం అడిగి తెలుసుకుందామమ్మా. ఈ రోజుల్లో అసలు ఆడపిల్లలకి ఎంత డిమాండ్గా ఉందండి, మీరు ఎన్ని రోజుల నుంచి వెతుకుతుంటే ఆ పద్మావతి దేవి దొరికిందో మీరు కూడా ఒకసారి ఆలోచించండి అమ్మా. అలాగే మనం కూడా అమ్మగారిని అడిగి తెలుసుకుందాం తల్లి. ముందుగా వకులాదేవి స్థానంలో వచ్చిన అమ్మగారికి ఒకసారి వందనాలు చెప్పుకుంటూ, అమ్మా మీ శ్రీనివాసుడు నల్లని వాడని విన్నామే, మీకు ఏమి ఆస్తిపాస్తులు ఉన్నాయి? మా పద్మావతి దేవి రాజభోగాల్లో గారాబంగా పెరిగిందమ్మా, కాబట్టి అడుగుతున్నాము, మీరు మరోలా భావించవద్దు.
ఏమండి, అబ్బాయి నలుపు కాదండి, నీలం రంగు, నీలమేఘ శ్యాముడు, మూడు లోకాలనేలే శ్రీమన్నారాయణమూర్తి, 14 లోకాలనేలే అనంత పద్మనాభుడు, 1000 నామాలతో పిలువబడే శ్రీ మహావిష్ణుమూర్తి అండి.
అలాగా తల్లి,
సహస్రనామాలు కలవాడు. ఈ సహస్రనామాల్లో ఏ ఒక్క నామమైనా సరే భక్తితో ప్రేమతో పిలిస్తే చాలమ్మా, మీ కోరికలు ఇట్టే పరిష్కరించేసి కోరికలు తీర్చే భగవానుడు. రామ అన్న పర్వాల, కృష్ణ మాధవ కేశవ జనార్దన జగన్నాథ ఏదైనా ప్రేమతో పిలిస్తే చాలు, మీ మనసులో కోరికలు తీర్చే భగవానుడు. ఇలాంటి దివ్య పురుషుడు మీరు 3 లోకాలు తిరిగినా 14 లోకాలు వెతికినా మీరు ఎంత కట్నం ఇచ్చినా దొరకడండి ఇలాంటి దివ్య పురుషుడు. కట్నాలు అనేటప్పటికి ఆలోచనలు పడ్డారయ్యా.
కొద్దిగా
అమ్మా మాకే కట్నాలు వద్దు, కట్నాలొద్దు, కానుకలు, మేడలు, మిద్దెలు, పొలాలు, స్థలాలు మాకేం అక్కర్లేదయ్యా. మా అబ్బాయే 14 లోకాలు ఉన్నాయి, మీ అమ్మాయికి 14 లోకాలకి అధిపతి రాలేదు. అందువల్ల మీరేం ఆలోచించాల్సిన పని లేదు. 14 లోకాలకి తగినట్టుగా చక్కగా పెళ్లి చేసి అంగరంగ వైభోగంగా ఈసారి ఘనంగా పెట్టి అత్తవారింటికి పంపించండి. చక్కగా రోజు 7 వారాలు నగలు పెట్టుకొని ప్రేమగా పంపించుకోండి.
చాలా అమ్మా.
చాలా అంటే వద్దయ్యా, మీ అమ్మాయికే ఉంటుంది.
అమ్మా అలాగే తల్లి,
కాకపోతే ఆకాశరాజు ధరణీదేవి దంపతులు 14 లోకాలకి తగినట్లుగా పెళ్లి చేయలేదన్నారనుకోండి, మీకు వస్తే మాట ఒకటి, మాకు వస్తే ఒకటి అయ్యా, ఎవరికి రాకూడదు.
అంతే కదమ్మా. అలాగే తల్లి. అమ్మా మరి మనం మీ అబ్బాయికి ఏమి ఆస్తిపాస్తులు ఉన్నాయో, మీ అబ్బాయి పేరేంటి, మీ అబ్బాయి ఇలా నల్లగా ఉంటాడు కదా అని అన్ని మనం అడగగానే వెంటనే మా అబ్బాయి నలుపు కాదమ్మా, నీలమేఘ శ్యామవర్ణుడు అని ఎంత చక్కగా వివరించారు. మీకు ఏమి ఆస్తిపాస్తులు ఉన్నాయంటే 14 లోకాలు కూడా మావే తల్లి, 14 లోకాలు కూడా మీ అమ్మాయి అధిపతురాలు అవుతుందని చక్కగా చెప్పారమ్మా. దానికి సంతోషం. కానీ మరి 14 లోకాలు ఉన్న అమ్మగారు మనల్ని 7 వారాల నగలు పెట్టమని సెలవు ఇచ్చారంటే మరి ఆడపిల్ల తల్లిదండ్రులుగా మనం కూడా అడగాలి కదమ్మా. అమ్మా మరి మీరేమన్నా మా పద్మావతి దేవికి పెడుతున్నారా అమ్మా? అడగకూడదు అంటూనే అడుగుతున్నాను తల్లి, మరోలా భావించవద్దమ్మా.
పెట్టుకుంటాను తల్లి, మా కోడలు పెట్టుకోకుండా పెట్టుకుంటాను.
అంతే కదమ్మా.
చక్కగా నెలకి సరిపడా రోజు ఒక నగ మార్చుకునేట్టుగా నెలకి సరిపడా పెట్టుకుంటాను.
అబ్బబ్బా చాలా సంతోషం అమ్మ, మాకు వారానికి సెలవు ఇచ్చారు, మీరు నెల రోజులకు పెడతానంటే ఇంకెంతకన్నా మాకు కావాల్సిందే ఉందమ్మా. చాలా సంతోషం తల్లి.
ఇలాంటి వాని కళ్యాణం చేయడమే మనకి అదృష్టం అమ్మ.
అంతే కదమ్మా.
అందువలన చక్కగా పెట్టుకుందాము, ఘనంగా పెళ్లి చేసుకుందాము ఇద్దరం కలిసి.
అలాగే తల్లి. అమ్మ మరి వాళ్ళ శ్రీనివాసుని గురించి వాళ్ళు చెప్పుకున్నారు కదా, మన పద్మావతి దేవి గురించి కూడా మనం రెండు మాటల్లో చెప్పుకుందామమ్మా. అమ్మా మా పద్మావతి దేవిది చంద్రబింబం వంటి ముఖవచ్చస్సు, చంద్రుని తేజస్సు కలిగినది, చూసే కొద్దీ మరీ మరీ చూడాలనిపించే చక్కని అందం కలిగినది, బంగారు ఛాయతో మిలమిలా మెరిసే దేహంతో, మెరుపు కాంతుల దేహంతో, లక్ష్మీ కళలతో విలసిల్లే దివ్యమైన తేజస్సు కలిగినది. మా పద్మావతి పాదం పెట్టిన చోట సిరి సంపద ఆయువు ఆరోగ్యాలు పొంగి సుఖంగా సంతోషాలతో తులతూగుతూ ఉంటారండి. మా పద్మావతి కారణ జన్మురాలండి. భక్తితో ప్రేమతో చిరునవ్వుతో పిలిస్తే చాలండి, పరవశమైపోయి కోటి శుభాలను వసిగే భువనేశ్వరి మాతండి. అందువలన మీ శ్రీనివాసుని కాళ్ళు కడిగి కన్యాదానం చేయుటకు మాకు ఎలాంటి అభ్యంతరము లేదు. మీరు గుర్తు చేసినా చేయకపోయినా ఆకాశమంతా పందిరి వేసి, భూదేవి అంత అడుగు వేసి అంగరంగ వైభవంగా పద్మావతి శ్రీనివాసుల కళ్యాణంను జరిపించుటకు చెప్పలేనంత సంతోషముగా ఒప్పుకుంటున్నామమ్మా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
అమ్మా, మా శ్రీనివాసుడు కోరుకుండేది కట్నాలు కానుకలు మేడల మిద్దెలు కాదమ్మా. ఆయన కోరుకుండేవి కూడా ఉంటాయి. ప్రేమ, దయ, జాలి, కరుణ ఇలాంటి హృదయాలతో భక్తితో తులసీదళం సమర్పించినా కూడా పరవశమైపోతాను, వారికి కావాల్సినవన్నీ ప్రసాదించే భగవానుని నేను అని సెలవిచ్చారమ్మా. చక్కగా మనం భక్తితో చేసుకుందాం. వచ్చిన వారందరినీ కూడా ప్రేమతో ఆదరిద్దాం. స్వామి వారికి ఏదైనా విరాళాలు ఇవ్వదలుచుకుంటే భక్తిపూర్వకంగా ఇచ్చుకుంటే సంపూర్ణమైన ఫలితాన్ని అందుకుంటారు.
స్థానములో ఉన్న మేము మా ప్రథమ కుమార్తె అలివేలు మంగతాయారిని,
మా ప్రథమ కుమార్తె అలివేలు మంగతాయారిని,
మా ద్వితీయ కుమార్తె పద్మావతి దేవిని,
శ్రీదేవి మాత పద్మావతి దేవిని, శేషాచల నివాసులైన
శేషాచల నివాసులైన వకులమాత ప్రియపుత్రుడు శ్రీనివాసునికి ఇచ్చి
శ్రీనివాసునికి ఇచ్చి
కన్యాదానము చేయుట కొరకు దేవతా ఋషి అయిన బృహస్పతి వారు నిర్ణయించిన శుభ ముహూర్తమునకు ఇదియే మా ఆహ్వాన శుభలేఖార్థములు.
కన్యాదానము చేయుట కొరకు దేవతా ఋషి అయిన బృహస్పతుల వారు నిర్ణయించిన శుభ ముహూర్తమున ఇదే మా ఆహ్వాన శుభలేఖార్థములు.
సకల దేవతా సమేతముగా, బంధుమిత్రుల సమేతముగా, గురుదేవుల సమేతముగా, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు అయిన
సకల దేవతా సమేతముగా, బంధుమిత్రుల సమేతముగా, గురుదేవుల సమేతముగా, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీనివాసునితో నారాయణపురం ఇచ్చేసి అలివేలు మంగతాయారిని, పద్మావతి దేవిని పరిణయమాడి మమ్మల్ని ఆనందింపజేసి మా సత్కార్యములు స్వీకరించి
శ్రీనివాసునితో మా నారాయణపురము విచ్చేసి అలివేలు మంగతాయారిని, పద్మావతి దేవిని పరిణయమాడి మమ్మల్ని ఆనందింపజేసి మా సత్కార్యాలు స్వీకరించి మమ్మల్ని ధన్యుల్ని చేయవలసిందిగా కోరుచున్నాము.
మమ్మల్ని ధన్యుల్ని చేయవలసి ఆలోచించి తగు నిర్ణయమే చేసెనుగా.
శ్రీనివాసులు కుబేరుని వద్ద ధనమును అప్పుగా తీసుకొనుట. ధనపతి అయిన కుబేరుని వద్ద అప్పుల ధనమును అడిగనుగా.
ధనమును ఇచ్చి
స్వామిని అడిగనుగా. కలియుగమంతా ఉన్న వరకు వడ్డీ నీకే కట్టెదను. ఆనందముతో కుబేరుడు ధనరాశిని ఇచ్చెనుగా.
పుట్టిన రెండు పత్రం రాసి శ్రీనివాసుడే ఇచ్చెనుగా.
దేవతలందరూ సాక్షిగా ఉండి చేవ్రాలోనే చేసెనుగా. నిర్మించమని కోరెనుగా.
నారాయణుని ఆజ్ఞ విశ్వకర్మయే మొదలు పెట్టే.
నాలుగు దిక్కుల పరిశీలించి వాస్తు గణితమే లెక్క చూచి
ఈశాన్యమునే వెచ్చగ చేసి
కోదండరాముడు కొలువై ఉండగా జయము జయము మనకు రాముని దయయుండే వరకు శ్రీరామ.
14 లోకాలు నీ బిడ్డలేనైనా 14 లోకాలు పిలవమనేటప్పటికీ గరుత్మంత స్వామికి అప్పగిస్తారని శుభలేఖల్ని. జై మహావీర గరుత్మంత స్వామికి జై గరుడాళ్వార్లకు జై గరుడాళ్వార్లకు
జై, జై, జై. వకుళమాత వద్దకు చేరి శ్రీనివాసుడే ఇటువరి బిడ్డలు కాదా అందరూ బిడ్డలు. శ్రీనివాసుడే మనసును కలుగ గరుత్మంతుడే అరుదించి బ్రహ్మదేవుడే వేదము చదువగా
అందరూ ముందుకు వచ్చి అక్షింతలనే వేసిరిగా.
వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగుదా.
ఏడుకొండలు ఎక్కినంతనే మనసే పరమ
శ్రీనివాసుడు పెళ్లికి తల్లిట కురియగా దేవగంధర్వుల నిన్న ముట్టగా దేవగంధర్వుల నిన్న ముట్టగా ముల్లోకాలే మురిసిన సమయము కళ్యాణము
చూతమురారండి
శ్రీ శ్రీనివాసుని కళ్యాణము చూత. అమ్మ పిల్లలందరికీ అందించండి అమ్మా. స్వాగతం స్వాగతం సుస్వాగతం.
స్వాగతం సుస్వాగతం. అండ బ్రహ్మాండము నిండు అఖిలాండ కోడి బ్రహ్మాండ నాయకున అండపిండ బ్రహ్మాండము నిండిన అఖండ జ్యోతి స్వరూపునకు స్వాగతం స్వాగతం సుస్వాగతం. స్వాగతం సుస్వాగతం. ప్రాణులెల్ల కాదారుడ నీవు, ప్రాణదాతవు నీవేనయ్య. ప్రగతి మార్గమును చూపిన స్వామికి ప్రణానాదం పలకండి.
పట్టుకో.
అతి వినయముతో వర పూజలకు బయలుదేర బంగారు బిందులే చేసిన.
అది కనబడుద్ది, దానికోసం నుంచోబెట్టింది. ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద గోవింద.
బంగారు శుభలేఖని వకుళామాత చేతిలో పెట్టి నమస్కారం చేసుకుంటున్నారు ఈ పుణ్య దంపతులు. ఆడపిల్లలకి లాంఛనాలు ఇస్తారయ్యా గౌరీమాతగా భావించి. మళ్ళీ ఆడపిల్లల చేత మీకు కూడా పెట్టిస్తాము, అన్ని రెడీ చేసుకోవాలి.
దుర్గ తేజనగా నల్లని విరళను వారి
మా ఇరువురి బిడ్డలతోటి కలిసి పండుగలకు, పబ్బాలకు, పుణ్యకార్యములకు
మా ఆడపిల్లలు
మా గృహము పాడి పంటలతోటి, బిడ్డ పాపలతోటి, సిరి సంపదలతోటి.
బిడ్డ పాపలతోటి, సిరి సంపదలతోటి.
భారపు భుజముల పై పై కడు సింగారపు నరవడి గంధవడి. భారపు భుజముల పై పై కడు
నూరేళ్ల పంట పండేనే, వారాల సిరులు నిండేనే, బంగారు పద్మరావమ్మ పందిట్లో పెళ్లి జరిగేనే. మనువైన వాడు వరుడు, ఈ మూడు ముళ్ళు, ఇక గొలుసైన పూల జల్లుళ్ళు, ఈ శ్రీనివాస కళ్యాణం మనసంత నిండు ఆనందం, బంగారు పద్మరారండి శ్రీ శ్రీనివాసుని కళ్యాణము చూతుమురారండి.